మతం మార్చిన వాడు తల్లిని మార్చినట్టే అని అంటున్నారు కదా. అయితే ఒకసారి మన జీవితాన్ని అద్దంలో చూసుకుందాం. మందు తాగే తాగుబోతులను ఏమనాలే? గుట్కా, పాన్, అంబర్, సిగరెట్, గంజాయి, డ్రగ్స్ వంటివి తింటూ తాగుతూ శరీరాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బును నాశనం చేసుకునే వారిని ఏమనాలే? రోజు సంపాదించిన డబ్బంతా ఆ దిక్కుమాలిన మత్తుకు తగలబెడుతూ ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసుకుంటూ ఇంట్లో పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తూ భార్యను ఏడిపిస్తూ భార్యకు నరకం చూపుతూ కన్న తల్లి గుండె పగలగొడుతూ బ్రతుకుతున్న వారిని ఏమనాలే? మతం మార్చిన వారిని తల్లిని మార్చినట్టు అని అంటున్నావు, కానీ తాగి ఇంటికి వచ్చి తల్లిని, భార్యను, పిల్లలను ఏడిపించేవారిని, తిట్టేవారిని, కొట్టేవారిని ఏమనాలే? ఇంట్లో డబ్బులు ఇవ్వకుండా తాగి తందనాలు ఆడి వారిని ఏమనాలే? తల్లికి మందులు కావాలి, భార్యకు ఇంట్లో సరుకులు కావాలి, పిల్లలకు ఫీజు, బట్టలు లాంటివి కావాలి. ఇంట్లో డబ్బులు ఇవ్వకుండా మత్తులో మునిగి తేలే వాడిని ఏమనాలే? ఇంకా అక్రమ సంబంధాలు, వ్యభిచారం, చెడు స్నేహాలు ఇవి నీ కుటుంబాన్ని కాదు ఇంకో కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాయి. ఒక తల్లి కొడుకును కోల్పోతుంది, ఒక భార్య భర్తను కోల్పోతుంది, పిల్లలు తమ తండ్రి ప్రేమను కోల్పోతారు. ఇంకా కొందరు దిక్కుమాలిన దరిద్రులు ఉంటారు. వీళ్ళు కన్నతల్లిని, భార్యను, పిల్లలను సంపాదించండి అని రోడ్డు మీదకి నెట్టేస్తారు. చాలామంది ఆడవాళ్ళు బీడీలు చేసుకుంటారు, బ్యాగులు కుట్టుకుంటారు, బట్టలు కుట్టుకుని బ్రతుకుతూ ఉంటారు. కొడుకు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అని, భర్త ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అని, తండ్రి ఉన్నా లేకున్నా ఒకటే అని, ఇలా చాలా కుటుంబాలు ఉన్నాయి. అయితే నువ్వు మతం మారేస్తే తల్లిని మార్చినట్టే అని చెబుతున్న నువ్వు, వా కుటుంబాలను నాశనం చేస్తూ బ్రతికే నువ్వు, లేకపోతే నీకు ఈ అలవాటు లేకపోవచ్చు, నువ్వు మందు తాగవచ్చు, గుట్కలు తినవచ్చు, నీ డబ్బు కాపాడుకుంటా కావచ్చు, సరే నీ బంధువులలో కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, వాళ్ళ గురించన్నా ఆలోచించాలి. సాటి మనుషులు, వాళ్ళు మనుషులే, మనలెక్కడ సాటి మనుషులు నాశనం అవుతుంటే పట్టించుకొని నువ్వు మతాలు మారి మతాలు మారి త్రాగుడు, తినుడు, గుట్కాలు, అంబర్లు మాని, వ్యభిచారం, అక్రమ సంబంధాలు మాని, కుటుంబంతో సంతోషంగా, తల్లితో ఆప్యాయంగా, భార్యతో సుఖంగా, పిల్లలతో ప్రేమగా ఉన్నవారిని మతం మారితే తల్లిని మార్చినట్టు అని చెబుతున్న నీకే ఈ మాటలు. మతం మారేవారు నాశనం కారు, చెడు అలవాట్ల వల్ల నాశనం అవుతారు. కాబట్టి నిజమైన దేవుడు యేసయ్య వద్దకు రా. నీ పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, దరిద్రం నుండి, మత్తు అలవాట్ల నుండి, చెడు సంబంధాల నుండి, అక్రమ సంబంధాల నుండి నిన్ను యేసయ్య విడిపిస్తాడు. అప్పుడు నీ తల్లి నిన్ను చూసి సంబరపడుతుంది, నీ భార్య నీకు గౌరవం ఇస్తుంది, నీ గురించి గొప్పగా చెప్పుకుంటుంది, ఇరుగు పొరుగు వారికి తన బంధువులకు కూడా చెప్పుకుంటుంది, నీ పిల్లలు నిన్ను బట్టి గర్వపడతారు. ఈ సమాజం కూడా నిన్ను చూసి వీడు గట్లుండే గిట్లయిండు, వీడు గిట్లుండే వాడు గట్లయిండు, వీడు దొంగ, లంగ, తాగుబోతాడు, వీడు వేస్ట్గాడు అనేటోళ్ళు నిన్ను చూసి పరేషాన్ అవుతారు. కాబట్టి ఈరోజే నీ గురించి, నీ కుటుంబం గురించి, ఈ సమాజం గురించి ఆలోచించు, ఒక గట్టి నిర్ణయం తీసుకో. మత్తును వదులు, యేసయ్య వద్దకు రా, పాపాన్ని అసహించుకో, రక్షణ పొందుకో. నాశనం కావద్దు అంటే కొత్త జీవితం మొదలుపెట్టు.
మతం మారడం వల్ల ఎవ్వరు నాశనం కారు. మత్తు వల్ల నాశనమవుతారు, అక్రమ సంబంధాల వల్ల నాశనమవుతారు, చెడు వల్ల నాశనమవుతారు. కాబట్టి నీకు ఇంకా ఎక్కువ నీకు అర్థం కావాలంటే యేసు ప్రభు వద్దకు రా. ప్రతి పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, దరిద్రం నుండి, మత్తు పదార్థాల నుండి నిన్ను విడిపిస్తాడు. చాలామంది పాపం అంటే ఏంటో చాలామందికి తెలియదు. ఆ పాపంలో జీవిస్తూ అదే జీవితం అని భ్రమపడుతూ ఆ భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి యేసయ్య వద్దకు వస్తే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. నేను యేసయ్య వద్దకు వచ్చాను, మత్తు పదార్థాలు విడిచిపెట్టాను. నేను మందు తాగేది, గంజాయి తాగినా, గుట్కలు తినలే కానీ అంబర్ తిన్నా, ఇంకా చాలా చెడ్డ వ్యసనాలు నాకుండే. వాటన్నిటి నుంచి యేసు ప్రభు నన్ను విడిపించాడు, నాకు రక్షణ ఇచ్చాడు. నేను ఇప్పుడు చనిపోయినా పరలోకం వెళ్తాను. నేను గుట్కాలు తినుకుంటా, సిగరెట్లు తాకుంటా, మందు తాకుంటా, పాపం చేసుకుంటా, అక్రమ సంబంధాలు పెట్టుకుంటా, వేరే వాళ్ళ కుటుంబాలు కూలగొడుతూ, లంచాలు తీసుకుంటా, పాపం చేసుకుంటా బ్రతికి నేను చనిపోతే నేను నరకానికి వెళ్తాను. అందులో ఆరని అగ్నిలో పడతాను. అందులో అగ్ని ఆరదు, పురుగు చావదు. అది ఆ జీవితం భయంకరం. కాబట్టి యేసయ్య వద్దకు రా, మంచిగా మారు, జీవితం అంటే ఏంటిదో తెలుసుకో. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, రా. ఆమేన్. Praise the Lord. Hallelujah.